S S multi info ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తారాబలం గురించి తెలుసుకుందాం. ఇంతకుముందే నేను మీకు వివరించాను. అయితే ఇక్కడ మనం వధూవరుల వివాహ పొంతన గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి వధూవరుల వివాహ పొంతనలో తారాబలం అన్నది ఎలా పరిశీలన చేయాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే వధూవరుల వివాహ పొంతన పరిశీలించే ముందు అసలు మనం ఏమేం పరిశీలన చేయాలి అన్నది మనం తెలుసుకుందాం. ముందుగా వధూవరుల జన్మ నక్షత్రము లేదా నామ నక్షత్రం అన్నది ఫస్ట్ మనం పరిశీలన చేయాలి. తర్వాత జాతక చక్రంలో వారిద్దరి లగ్నము రాసులు పరిశీలన చేయాలి. తర్వాత వధూవరుల ఆయుర్దాయములు పరిశీలన చేయాలి. తర్వాత ఏడో స్థానం ఎనిమిదో స్థానం బలాలు కూడా మనం పరిశీలన చేయాలి. ఆ తర్వాత పుత్రస్థాన బలాన్ని మనం పరిశీలించాలి. ఇవే కాకుండా వీటితో పాటుగా రెండో స్థానం అంటే కుటుంబ స్థానం, నాలుగో రెండో స్థానం అంటే వాక్కు స్థానం, నాలుగో స్థానం అంటే కుటుంబ స్థానం, ఆరో స్థానం ఆరోగ్య స్థానం, తొమ్మిదో స్థానం, పన్నెండో స్థానాలు ఇవి కూడా మనం పరిశీలన చేయాలి. అయితే ఇక్కడ మనం పరిశీలన చేసేటప్పుడు వాళ్ళ టైం అన్నది అంటే వాళ్ళ జన్మకాలం అన్నది ఖచ్చితంగా అంటే ఎగ్జాక్ట్గా ఉండేలాగా చూసుకోవాలి. అంటే వధూవరులు ఎవరైతే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ అవి ఇస్తారో వాళ్ళ డీటెయిల్స్ అన్నవి కరెక్ట్గా ఇచ్చినట్లయితే మనకి కరెక్ట్గా జాతక చక్రం అన్నది వస్తుంది. దాన్ని బట్టి రిజల్ట్ అన్నది మనకి కరెక్ట్గా వస్తాయి. ఒకవేళ వాళ్ళు రిజల్ట్ సరిగ్గా ఇవ్వలేదనుకోండి, అప్పుడు దశ అంతర్దశలు అన్నీ కూడా మారిపోతూ ఉంటాయి. దానివల్ల లగ్న బలాలు ఇవన్నీ కూడా మారిపోతుంటాయి. టోటల్గా రిజల్ట్ అన్నది మనకి తప్పుగా వస్తుంది. సో ఎవరైనా సరే వధూవరుల పొంతన చూసేటప్పుడు వారి డీటెయిల్స్ అన్నది కరెక్ట్గా ఇచ్చినట్లయితే మనకి కరెక్ట్ ఫలితాలు అన్నవి రావడం జరుగుతుంది. ఇంకా తారాబలం గురించి చూసుకున్నట్లయితే ఈ తారాబలం అన్నది మనము వధువు నక్షత్రం నుంచి వరుణి నక్షత్రం వరకు లెక్కించాలి. అలా లెక్కించినప్పుడు zero two four six eight nine వస్తే గుడ్ అంటే మంచిది. వన్ త్రీ ఫైవ్ సెవెన్ వస్తే బ్యాడ్ అంటే విరమించుకోవాలి. చాలామంది ఏంటంటే చాలా మంచి సంబంధము పోగొట్టుకుంటే ఎట్లా అని ఆలోచిస్తారు. కానీ ఒకవేళ ఈ రిజల్ట్ వచ్చిన ఎంత మంచి సంబంధమైనా సరే ఈ result one three five seven result కనుక వచ్చినట్లయితే తారాబలము వాళ్ళు ఆ సంబంధం విరమించుకోవడమే అంటే తప్పుకోవడమే మంచిది. ఇంకా మనం వీటితో పాటు ఇందాక చెప్పినట్లు వాక్కు స్థానం, తర్వాత ఆయుర్దాయము, కలత్ర స్థానం, మాంగళ్య స్థానం ఇవన్నీ కూడా వధువు రాశి చక్రంలో అలాగే కంప్లీట్గా వధువు జాతకంలో మనం ఇవన్నీ కూడా పరిశీలన చేయాలి. అలాగే మనకి తారాబలం అన్నది మొత్తం మనకి ఇరవై ఏడు నక్షత్రాలు అనేవి ఉన్నాయి కదా, ఇరవై ఏడు నక్షత్రాలని మనము ఇలా త్రీ కాలమ్స్గా మనం డివైడ్ చేస్తాము. అలా డివైడ్ చేసినప్పుడు మనకి ఒక్కొక్క దాంట్లో నైన్ నైన్ అనేవి ఉంటుంది కదా. సో దీన్నే మనం నవకము అనేసి అంటాము. సో ఫస్ట్ కాలంలో వస్తే రిజల్ట్ బ్యాడ్, సెకండ్ కాలంలో వస్తే రిజల్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అనేది వస్తుంది, థర్డ్ కాలంలో కనుక రిజల్ట్ వస్తే ఇది పర్వాలేదని చెప్పచ్చు. ధన్యవాదములు.